హాయ్ వ్యూవర్స్, మీరు కానీ మీ పేరెంట్స్ కానీ సరిగ్గా అన్ని రకాల ఫుడ్స్ తినలేకపోతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. సో టాపిక్లోకి వెళ్ళిపోతే, ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం ఇంట్లో, మనం చిన్నగా ఉన్నప్పుడు మన పేరెంట్స్ అన్ని రకాల ఫుడ్స్ తింటూనే ఉంటారు. But once certain age after 45 50 years వచ్చినప్పుడు కొన్ని రకాల ఫుడ్స్ అవాయిడ్ చేస్తారు. కాకపోతే ఏమవుతుందంటే ఇంట్లలో లేదు మా మదర్ అది తినదు, మా నాన్న తినరు అనేసి పక్కన పెడతారు. కానీ ఒక 10 years back, 15 years back వెళ్తే వాళ్ళు అన్ని రకాల ఫుడ్స్ తిన్నవాళ్లే. కానీ ఇప్పుడు సడన్గా తినకుండా ఎందుకు ఉంటున్నారు అంటే one of the main reason ఏముంటుందంటే ప్రాపర్గా నమలకపోవడం. ప్రాపర్గా నమలకపోవడానికి గల కారణాలు ఏముంటాయంటే ఏవైనా టీత్ లాస్ అయినా, లేదు టీత్ బాగా పాడైపోయి టీత్ కదులుతున్నా అప్పుడు ఏమవుతుంది, ప్రాపర్ chewing efficiency ఉండదు. chewing efficiency లేకపోతే ఏమవుతుంది, వాళ్ళు అలాగే తినేస్తారు. తినేసినప్పుడు ఏమవుతుంది, indigestion అవుతుంది. సో మనకి ఇది తింటే నాకు సరిగ్గా అరగడం లేదు, indigestion అవుతుందని వాళ్ళు ఫుడ్ ఆపేయడం జరుగుతుంది. బట్ indigestion అనేది ఒక ప్రోడక్ట్, దానికి ఉన్న యాక్చువల్ కారణం ఏంది అని అంటే మనం సరిగ్గా నమలకపోవడం. సో దీనికి గల కారణాలు ఏముంటాయి, దీన్ని మనం ఏ రకంగా మనం ట్రీట్మెంట్ ఇవ్వచ్చు, ఇబ్బందులు లేకుండా, లైఫ్ లాంగ్ ఇబ్బంది లేకుండా ఉండేటట్టు అనేది మనం చర్చిద్దాం. బై the way, నేను doctor Charan Kumar, cofounder and managing director of Eledent Dental Hospitals. మాకు 4 సక్సెస్ఫుల్ సెంటర్స్ ఉన్నాయి, Kondapur, KPHB, Manikonda and Banjara Hills. And our new centre కొంపల్లిలో రాబోతుంది. సో టాపిక్లోకి వెళ్ళిపోతే, ఆఫ్టర్ సర్టెన్ ఇయర్స్ అంటే మనం ఏమవుతుంది, పర్సనల్గా కూడా తీసుకుంటే ఈ ఫ్యామిలీ లైఫ్, వర్క్ లైఫ్లో పడి మనల్ని మనం పట్టించుకోకుండా పోవడం వల్ల టీత్ అనేటివి పోతాయి. డ్యూ టు మెనీ రీజన్స్ ఉండొచ్చు, పుచ్చిపోయిపోవచ్చు, లేదంటే గమ్ ఇన్ఫెక్షన్ వల్ల పోవచ్చు. ఒకసారి పోయిన తర్వాత మనకు తినడం అనేది అన్ని టీత్ ఉన్నప్పుడు అయితే ఎట్లా వస్తుందో అట్లా రాదు. దానికి ఎలా రీజన్స్ కానీ ట్రీట్మెంట్ కానీ ఏముంటుందంటే, ఎప్పుడైతే మనకు టీత్ లేవో, ఒకవేళ సింగిల్ టూత్ పోయినప్పుడే మనం దాన్ని రీప్లేస్మెంట్ చేసుకోవాలి. సరే మనము పట్టించుకోలేదు due to severe gum infection అనుకుందాం, 45, 50 or 60 years వరకు మనకు అన్ని టీత్ వెళ్ళిపోయినాయి. వెళ్ళిపోయినప్పుడు దానికి గల ట్రీట్మెంట్స్ ఏముంటుందంటే dental implants. Dental implants అంటే ఏంటంటే ఒక టైటానియం స్క్రూ పెట్టేసేసి దాని మీద టీత్ పెడతాం. అయితే మనకు స్వతహాగా వచ్చేది 32 పళ్ళు, కానీ మనం ఎప్పుడైతే ఫుల్ మౌత్ టీత్ అనేది పెడుతున్నామో అప్పుడు మనము కేవలం 28 పళ్ళు మాత్రమే పెడతాం. అంటే 4 జ్ఞానదంతాలు ఉంటాయి కదా, వాటిని పెట్టాల్సిన అవసరం లేదు. 28 దంతాలంటే పైన దవడలో 14 దంతాలు, కింద దవడలో 14 దంతాలు. అయితే మనకు పుట్టుకతో వచ్చిన పళ్ళకి ప్రతి పంటికి వేరు భాగం ఉంటుంది. అంటే మనకు నోట్లో 30% కనిపించినా 70% ఎముక లోపల ఉంటుంది. ఆ ఎముక లోపల ఉన్న భాగం ప్రతి పంటికి ఉంటుంది. అంటే అది ఒక బిల్డింగ్కి పిల్లర్ ఎంత ఇంపార్టెంటో మన పంటికి ఆ భాగం అంత ఇంపార్టెంట్. సో మరి ఇప్పుడు ఇంప్లాంట్ వేసేటప్పుడు 14 పళ్ళకి ఎన్ని స్క్రూలు వేయాలి, ఎన్ని ఇంప్లాంట్లు వేయాలి అనేది ఒక కాన్సెప్ట్. 14కి 14 అయితే వేయలేము, అంత బోన్ ఉండదు, అంత స్పేస్ ఉండదు, అంత స్ట్రెంత్ కూడా రాదు. ఆ రకంగా ఆఫ్టర్ లాట్ ఆఫ్ అనాలిసిస్ ఏమొచ్చింది ఆప్షన్ అంటే all on 4, అంటే 4 ఇంప్లాంట్ల పైన ఒక దవడలో టీత్ పెట్టడం. నెక్స్ట్ ఆల్ ఆన్ 6, 6 ఇంప్లాంట్ల పైన దవడలో టీత్ పెట్టడం. ఇక్కడ ఒక క్వశ్చన్ ఏమొస్తుందంటే 4 ఇంప్లాంట్లతో పని అయిపోతే మనకు 6తో ఏం అవసరం ఉంది, 8తో ఏం అవసరం ఉంది అనేది. అయితే ఇక్కడ ఏముంటుంది అంటే 4 ఇంప్లాంట్లతో పెట్టినప్పుడు మనము టీత్ క్వాలిటీలో తేడా వస్తుంది, అంటే లైట్ వెయిట్ ఉన్న టీత్ వస్తాయి. అయితే ఈ లైట్ వెయిట్ ఉన్న టీత్ మనం ఏక్రైలిక్ టీత్ అంటాం, దీన్ని implant supported hybrid denture అంటాం. అయితే ఈ హైబ్రిడ్ డెంచర్కు ఉన్న ఒక నెగిటివ్ థింగ్ ఏంటంటే 3 ఇయర్స్కో 4 ఇయర్స్కో అది అరిగిపోతూ ఉంటుంది. అరిగిపోయినప్పుడు మళ్ళీ వచ్చి ఆ ఇంప్లాంట్స్ అట్లనే ఉంటాయి, కానీ ఈ పైన కనిపించే భాగం మాత్రం మనం రిప్లేస్ చేసుకోవాల్సి వస్తుంది. ఇది all on 4 అంటే 4 ఇంప్లాంట్స్ ఉన్నాయి. ఈ 4 ఇంప్లాంట్స్ ఉన్నాయి. ఈ 4 ఇంప్లాంట్కి సపోర్ట్గా టీత్ పెడతాం ఇట్లా. అయితే ఈ పైన టీత్ కొన్ని రోజులకు నమిలినప్పుడు అరిగిపోయే అవకాశం ఉంటుంది. అరిగిపోయినప్పుడు ఏమైతే ఇంప్లాంట్లు అయితే బాగానే ఉంటాయి, కానీ ఓన్లీ పై భాగం ఒకటి చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. అది దానికి ఉన్న ఒక డిసడ్వాంటేజ్. అట్లా కాకుండా all on 6 అనుకోండి, అంటే ఈ 4తో పాటు ఇంకొక 2 ఇంప్లాంట్లు వేసుకుంటే కనుక మీకు స్క్రూ రీటైన్డ్ EMLS కానీ జిర్కోనియం టీత్ ఇవ్వచ్చు. ఇవి life time even 15 years 20 years అయినా మీకు అరగవు, మీకు ఫంక్షనాలిటీ బాగుంటుంది, ఈస్థెటిక్స్ కూడా చూడ్డానికి కూడా బాగుంటుంది. అప్పుడు ఇలాంటి ట్రీట్మెంట్ చేసుకుంటే మీకు టీత్ పోయినప్పుడు మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మెరుగుపడేది ఏంటంటే chewing efficiency. Chewing efficiency అంటే ఏంటిది? మనం ఏ రకంగా తింటున్నాం అంటే ఫర్ ఎగ్జాంపుల్ లావాటి వస్తువులు తింటున్నాం, ఒక యాపిల్ జామకాయను ఇస్తే ఈజీగా తినగలుగుతాం. అంతే ఈజీగా మనకు టీత్ లేనప్పుడు ఒక అప్పడం కానీ అటుకులు కానీ అట్లాంటివి నమలలేము, అంటే ఫైన్ గ్రైండింగ్ రాదు. సో ఈ రకంగా మనం టీత్ రిప్లేస్ చేసుకున్నప్పుడు మీకు ఫైన్ గ్రైండింగ్, కోర్ గ్రైండింగ్ వస్తుంది. ప్లస్ మేజర్గా social disturbance, communication disturbance, emotional disturbance ఉండదు. ఏమవుతుందంటే పళ్ళన్నీ పోయేసరికి వాళ్ళు ఎక్కడ ఫంక్షన్స్ అటెండ్ అవ్వకుండా, ఎవరిని పెద్ద కలవకుండా, సో ఇబ్బంది పడి లోపలనే వాళ్ళు తరించిపోతారు. సో అది బయటికి చెప్పరు, అంటే ఇలాంటి బాధ అనేది అనుభవించేటోడికే తెలుస్తుంది. సో ఆ రకంగా కూడా మనం వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు. సో మీరు కానీ లేదా మీ పేరెంట్స్ కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ ఇలాంటి ఇబ్బందులు పడుతుంటే కనుక మీరు కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నంబర్కి మాకు టెక్స్ట్ చేయండి, లేదంటే కాల్ చేయండి. మీ ఎక్స్రే కానీ స్మైల్ పిక్చర్ కానీ పంపించండి. We will get back to you as early as possible. Thank you. నేను doctor Charan Kumar from Eledent Dental Hospitals.